హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ తీసిన వ్లాగ్. నేను పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత మంచిగా వెళ్తారో, స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అంత టయర్డ్ అయిపోయి వస్తారనమాట. స్కూల్లో బాగా అలసిపోయి అయితే వస్తారు కదా. అది కూడా కాకుండా ఈరోజు స్పోర్ట్స్ డే కాబట్టి పిల్లలకి స్కూల్లో యాక్టివిటీస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయంట. అందుకోసమని ఇంకా బాగా టైర్డ్ టైర్డ్ అయిపోయి అయితే ఇంటికి వచ్చారు. ఇంకా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నాతోటి అయితే షేర్ చేసుకుంటూ ఉంటారు. అమ్మ కూడా ఇంట్లోనే ఉంది కదా. ఇంకా స్కూల్లో జరిగిన విషయాలన్నీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్తూనే ఉంటారు. మళ్ళీ వాళ్ళు చెప్పిన మాటలు కూడా మనం వినాలి. వినకుండా వదిలేసాము అనేసి అంటే నా మాట వినట్లేదు కదా అనేసి మళ్ళీ ఆ మాటలు అయితే మాట్లాడతారనమాట. కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట అయితే మేము వింటూనే ఉంది. అలా జరిగింది, ఇలా జరిగింది స్కూల్లో అనేసి, కాలేజ్లో అనేసి ఒకరి తర్వాత ఒకరు చెప్తూనే ఉంటారు. నేను పిల్లలు స్కూల్ నుంచి బయలుదేరే లోపు మా వారు కాల్ చేస్తారనమాట నాకు. ఇంక అప్పుడైతే హీటర్ అయితే ఆన్ చేసేస్తాను. పిల్లలు రాగానే ఫ్రెష్ అప్ అయితే అవుతారు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఈరోజు మా వారు అయితే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అని సమోసాలు అయితే తీసుకొచ్చారండి. ఆ సమోసాలు తిన్న తర్వాత ఇంకా లడ్డు అయితే ట్యూషన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయాడు. ఫైవ్ ఓ క్లాక్కి ట్యూషన్కి వెళ్ళేసి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి అయితే ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చేస్తాడనమాట. లడ్డు ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చేలోపు తన కోసం అయితే నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఈరోజు మార్నింగ్ చేసినవే ఉన్నాయండి. ఇంకా చారు ఒకటి చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ రైస్ అయితే ఇందాకే నేను అయితే వండాను అనమాట. నిన్న మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది. ఈ చికెన్ కర్రీలోకి ఇంకా పొద్దున్న నేను అలచింతకాయ కర్రీ అయితే చేశాను కదా పిల్లలు స్కూల్ కోసం అనేసి, అది కూడా ఉంది. వీటి కాంబినేషన్కి చారు చేస్తాను అనేసి చెప్పాను కదండి. ఇంకా మధ్యాహ్నం అయితే ఆ చికెన్ తోటే సరిపోయింది. ఇంకా అందుకోసమని ఇంక ఇప్పుడైతే చారు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. రెగ్యులర్గా మన టమాటా చారు కన్నా ఈ విధంగా చేసాము అనేసి అంటే టేస్టీగా ఘాటుగా కూడా ఉంటుందన్నమాట. జలుబు కానీ ఫీవర్ కానీ ఉన్నప్పుడు ఇలాగా ఘాటుగా చేసుకొని తిన్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది. ఈ టమాటా చారు కోసం అయితే ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు టమాటాలు అయితే తీసుకున్నాను. బాగా పండిన టమాటాలు అయితే తీసుకోవాలి. అలానే ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ధనియాలు వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ మిరియాలు అయితే వేసుకున్నాను. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే వేసేసుకున్నాను. ఒక ఏడు ఎనిమిది వచ్చేసి రెడ్ చిల్లీ అయితే వేసేసుకున్నానండి. రెడ్ చిల్లీ అయితే బాగా కారంగా ఉన్నాయి. అలానే ఇక్కడ పావు కప్పు వచ్చేసి కందిపప్పు కందిపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టేసుకున్నాను. వీటన్నీ మునిగేంత వరకు అయితే వాటర్ వేసేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మనం కుక్ చేసేసుకోవాలి. చాలా ఘాటుగా అయితే ఉంటుందండి. ఎప్పుడు తినాలి అనేసి అనిపించకుండా ఉంటుంది కదండి మనకి హెల్త్ బాగానప్పుడు. అలాంటి టైంలో ఈ చారు కనుక చేసుకొని తిన్నాము అనేసి అంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందన్నమాట. తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తుంది. ఇంకా నేనైతే స్టవ్ మీద పెట్టేసి నేను కుక్ చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. మనకి ఆనియన్స్ అలానే టమాటో ఇక్కడైతే చాలా సాఫ్ట్గా అయిపోవాలి. చూడండి, నేను ఏమీ కట్ చేయలేదు కదా టమాటో అన్నది. టమాటో అయితే బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇంకొద్దిగా సేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి నేనైతే తీసేస్తాను దీన్ని. చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే టమాటోలను అయితే వేసేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే వీటిని మిక్సీ వేసేసుకుంటాను. ఇక్కడ ఇంకా చల్లారి కొద్దిగా చల్లారింది. ఇక్కడైతే నేను మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ మనం మిక్సీలో ఎక్కువగా రోజులు మన్నికంగా ఉండాలి అనేసి అంటే ఏదైనా కానీ వేడిగా ఉన్నప్పుడు దానికన్నా కానీ చల్లగా ఉన్నప్పుడు వేస్తేనే మనకి మిక్సీ అన్నది ఎక్కువ రోజులు పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు చల్లగా ఉన్న పదార్థాలని మిక్సీ వేసుకునేటట్లయితే చూసుకోవాలి. ఎప్పుడైతే నేను ఇదైతే కంపల్సరీ పాటిస్తూ ఉంటానన్నమాట. అలా అనేసి మనం మిక్సీ వేసిన కొద్దీ అలా హీట్ అయ్యేంత వరకు ఉంచకూడదు. మిక్సీ అన్నది ఎప్పుడైనా ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మనం మిక్సీ వేస్తేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట మనకి. ఇక్కడ ఆనియన్స్, రెడ్ చిల్లీ, జిల్ అలానే ఇక్కడ నేను ధనియాలు వేసుకున్నాను, మిరియాలు కూడా వేసేసుకున్నాను, రెడ్ చిల్లీ అంత పేస్ట్ లాగా అయ్యేంత వరకు అయితే మనం కుక్ చేసేసుకో పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. అదే బౌల్లో తీసుకున్నాను నేను. మీ ఇంట్లో వాళ్ళ ఉండే మెంబర్స్ని బట్టి అయితే ఈ చారు అన్నది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు సరిపడా ఈ చారు అయితే ఈ గిన్నెలో సరిపోతుందని వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. అలానే మూడు నాలుగు దంచిన చిన్నులపాయల రెబ్బలు కూడా వేసేసుకొని అలానే రెడ్ చిల్లీ కూడా వేసేసుకున్నాను. మనం తాలింపు వేస్తున్నాము అనేసి అంటే రెడ్ చిల్లీ ఎంత మంచిగా ఉంటుందో కదండి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ముందుగా ఇక్కడ నేను పేస్ట్ చేసేసుకున్నాను కదండి, టమాటో, ఆనియన్స్, ధనియాలు, మిరియాలు ఇవన్నీ. ఈ మిక్చర్ని అయితే వీటిలను వేసేసుకోవాలి.
మనకి చిక్కదనాన్ని బట్టి వాటర్ అన్నవి యాడ్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ ముందుగా అయితే వీటిని వేసేసుకుని ఒక టూ మినిట్స్ అయితే అలాగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి ఎన్ని వాటర్ అయితే కావాలో అన్ని వాటర్, అంటే మీకు చిక్కగా కావాలి అంటే చిక్కగా ఉంచుకుంటే సరిపోతుంది. లేదు పలుచగా కావాలి మేము పప్పుచారులాగా అలా అంటే మనం వాటర్ అన్నవి కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే నేను చిక్కగా చేస్తున్నాను. మనం ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందన్నమాట. హోటల్ స్టైలు టమాటా రసం అనేసి కూడా చెప్పేయచ్చు. అసలు ఫ్లేవర్ అయితే ఎంత బాగుంటుందోనండి, ఒకసారి టేస్ట్ అయితే చేసి చూడండి మీరు కూడా. అలానే ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకున్నాను. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఎటువంటి రెడ్ చిల్లీ పౌడర్ అయితే నేను యాడ్ చేయట్లేదు అనమాట. ఆల్రెడీ నేను ఎండుమిరపకాయలు అయితే వేసాను కదా, ఇంకా వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగిస్తే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ ఇవి కుక్ అయినాయి కాబట్టి మనకు వాటర్ మరిగితే సరిపోతుంది. కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగిస్తే సరిపోతుంది అనమాట. ఎమ్మి ఎమ్మి టమాటా చారు అయితే హోటల్ స్టైల్ టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తూనే ఉంటుందండి ఈ చారుని. ఎప్పుడైనా కానీ మన హెల్త్ బాగోనప్పుడు పిల్లలకి పెద్దలకి జలుబులు ఇప్పుడు ఈ సీజన్లో బాగా వస్తున్నాయి కదండి, ఫీవర్లు, దగ్గు జలుబు ఇలాంటివి అయితే బాగా ఎక్కువ ఉన్నాయి కదా. అలాంటి టైంలో ఇలా రసం వేసుకొని తిన్నాము అనేసి అంటే మన డైజెషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. పిల్లలకి హార్డ్ ఫుడ్ పెట్టేదానికన్నా ఇలా తేలికైన ఫుడ్ పెట్టాము అంటే వాళ్ళకు కూడా డైజెషన్ ప్రాబ్లం ఉండదు కదా. కాబట్టి ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా స్టైలు టమాటా రసాన్ని మళ్ళీ మీరు అయితే పదే పదే చేస్తూ ఉంటారనమాట. ఇంకా samedha అయితే నైట్ డిన్నర్ అయితే చేసేస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ టెన్ అయితే అయ్యింది. ఇంకా లడ్డు కూడా ట్యూషన్ నుంచి వచ్చేసాడు. ఇంకా చికెన్ కాంబినేషన్లో అయితే చాలా సూపర్గా ఉందండి ఈ టమాటో చారు అయితే ఘాటుగా ఉంది. మిరియాలు వేసాను, అలానే రెడ్ చిల్లీ కూడా కొద్దిగా కారంగానే ఉంది కాబట్టి ఘాటు అయితే బాగుందనమాట. జలుబు అయితే దగ్గు కానీ జలుబు కానీ ఇట్టే తగ్గిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను.